శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. హరి ఓం. నేను మీతో ఒక విషయాన్ని ఇతపూర్వం విజ్ఞాపన చేసి ఉన్నాను. మనకి చాలా ప్రధానమైనటువంటివి ఏవైతే ఉన్నాయో సనాతన ధర్మంలో, అటువంటి వాటిల్లో వివాహం అనేటటువంటిది చాలా ఉత్కృష్టమైనటువంటి స్థానాన్ని పొందినటువంటి విశేషం. కానీ ఇవాళ దురదృష్టవశాత్తు ఏమైపోయిందంటే, పూర్తిగా వివాహానికి సంబంధించినటువంటి వైదిక ధర్మాన్ని విడిచిపెట్టేశారా అంటే అలా ఏం విడిచిపెట్టేయలేదు ఎవ్వరు. జాతకాలు చూపించుకుంటున్నారు, ముహూర్తాలు పెట్టించుకుంటున్నారు, పురోహితుణ్ణి పిలుస్తున్నారు, సంభారములు ఏవి సమకూర్చుకోవాలో అవన్నీ సమకూర్చుకుంటున్నారు, పిల్లల్ని తీసుకొచ్చి వేదిక మీద కూర్చోపెడుతున్నారు, అన్నదానం చేస్తున్నారు. ఏవేవి వైదిక ధర్మంలో చెయ్యాలని శాస్త్రం ఉద్ఘాటిస్తోందో వాటన్నింటినీ ఆచరిస్తున్నారు. కానీ ఆచరించడంలో వచ్చినటువంటి పెద్ద వైక్లభ్యం ఎక్కడున్నది అంటే, ఏది చాలా ప్రధానమైనటువంటి అంశం, దేని మీద ఎక్కువ దృష్టి పెట్టవలసి ఉంటుందో అటువంటి దాన్ని విడిచిపెట్టేస్తున్నాం. అక్కర్లేనటువంటి వాటి వైపు అడుగులు వేయడం వల్ల అసలైనటువంటిది భ్రష్టత్వం పొందేస్తుంది. ఆ కారణం చేత ఒక్కసారి ఆ వివాహం అనేటటువంటి క్రతువులో ఏ ఏ అంగములున్నాయో, ఏ రకంగా వివాహం జరగాలి అని వేదాల్లో ఉండేటటువంటి మంత్రములు చెప్తున్నాయో, దాన్నే స్మృతులు మాట్లాడాయో, ఆ స్మృతులను వేదమును అనుసరించి మనం ఇవాళ వివాహం చేసినప్పటికీ కూడా ఎక్కడ పొరపాట్లు చేస్తున్నామో దాన్ని ఒక్కసారి మీ దృష్టిలోకి పెట్టడానికి వెనకాతల ఉన్న ఉద్దేశం ఏమి అంటే, ఇప్పుడు మనం ఎవరం పెళ్లి చేసుకోవలసినటువంటి వయస్సులో ఉన్న వాళ్ళమేం కాదు. ఈశ్వరానుగ్రహం వల్ల అటువంటి అవకాశము, అటువంటి అసందర్భమైన విషయము ఎవరికీ కలగకుండుగాక. కానీ ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ వైదిక కర్మాచరణము మన బిడ్డల యందు మనం జాగ్రత్తగా ప్రవర్తించడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. లేకపోతే ఇప్పుడు ఎందుకండి మాకు పెళ్లి గురించి అని మీరు అడగవలసిన అవసరము లేదు. ఎందుకంటే పెళ్లి గురించి చెప్తే బాగుంటుంది అని అందరూ అనబట్టి కదా ఇవాళ సత్సంగంలో మళ్ళీ ఈ సందర్భాన్ని తీసుకోవలసి వచ్చింది అసలు. కాబట్టి ఇది కేవలం దాని గురించి మళ్ళీ ఒక్కసారి మనం సరిగ్గా అవగాహన చేసుకోవడం కోసమని చేసేటటువంటి ఒక ప్రయత్నం. ఇందులో మీకు నేను కొన్ని విషయాల్ని విజ్ఞాపన చేసేటప్పుడు వేదము యొక్క హృదయాన్ని గమనించే ప్రయత్నం చేయండి. నేను ఈ మాట ఎందుకంటున్నానంటే, వేదంలో ఉండే మంత్రాలు ఎలా నడుస్తాయి అంటే, పెండ్లి కుమారుడు అన్న మాటని వాళ్ళు ఎక్కడా వాడరు అసలు. వేదం ఎప్పుడు మాట్లాడినా ఎలా మాట్లాడుతుందంటే వరుడు అన్న మాటే మాట్లాడుతుంది. వధువు వరుడు ఈ రెండు మాటలే మాట్లాడుతుంది. ఈ రెండు మాటలు మాట్లాడేటప్పుడు వరుడు వ్యక్తుల చేత, మనుష్యుల చేత మోయబడుతున్నటువంటి పల్లకీలో వెడుతున్నాడు అంటుంది.
మనుష్యుల చేత మోయబడుతున్న పల్లకీలో వెడుతున్నాడు అన్న మాటని లేదా ఆ మంత్రాన్ని మీరు తీసుకుని ఇప్పుడు పల్లకీలు లేవు మనుష్యులు లేరు కదండి, వేదం ఇవాళ దానివల్ల ప్రయోజనం ఏమిటి అనేటటువంటి సందర్భాన్ని మీరు అడగకూడదు. అక్కడ ఉపకరణము పల్లకి. ఒకప్పుడు ఎప్పుడు మోటార్ కార్ లేని రోజుల్లో పల్లకి ఉండేది. ఇప్పుడు పల్లకీకి బదులుగా ఒక మోటార్ కార్ ఎక్కితే దాని యందు దోషాన్ని మీరు ఆరోపించవలసిన అవసరం ఏమి ఉండదు. కానీ వేదము యొక్క హృదయాన్ని అర్థం చేసుకుని వివాహ క్రతువుని నడిపించడంలో మాత్రం ఏవి ప్రధానమైనవో అవి పాడవకుండా మాత్రం మీరు జాగ్రత్త తీసుకోవలసి ఉంటుంది. మీరు ఆ కోణంలో అవతరించే ప్రయత్నం చెయ్యండి. వివాహము అన్న మాటని మనం తెలుగులో మాట్లాడితే పెండ్లి అన్న మాట వాడతాం. కానీ సంస్కృతంలో అసలు వివాహము అన్న శబ్దానికి సంబంధించి 5 పర్యాయ పదములను వాడింది వేదం. ఒకటి, మొట్టమొదటి పేరే వివాహము, రెండవ పేరు పాణిగ్రహణము, మూడవ పేరు ఉద్వాహము, నాలుగవ పేరు ఉపయమము, ఇలా ఐదవ పేరు పరిణయము. ఈ 5 పేర్లు మాత్రమే వాడారు. ఈ 5 పేర్లే ఎందుకు వాడారు అంటే కేవలం నామవాచకంగా ఏదో ఒక పేరు పట్టుకొచ్చి అక్కడ పెట్టడం దాని ఉద్దేశ్యం కాదు. ఒక వివాహం మనం చేస్తున్నాము అంటే అది ఎందుకు చేస్తున్నాము అన్న విషయాన్ని మనకి బాగా అర్థమయ్యేటట్టుగా చెయ్యడం వేదం యొక్క ప్రయోజనం. వివాహము అన్న మాటకి ఒక స్ఫుటమైన అర్థం ఉంది. సంస్కృతంలో అక్షరాలకి కూడా అర్థాలుంటాయి. వి అంటే విశేషమైనది అని, వాహము అంటే పొందవలసినది. ఏది విశేషమైనదున్నదో దాన్ని పొందుట కొరకు ఇతను ఆశ్రమమును మార్చుకొనుచున్నాడు. మార్పు అనేటటువంటిది చాలా సహజం. ఇతను ఒక ఆశ్రమంలోంచి ఇంకో ఆశ్రమంలోకి మారుతున్నాడు. ఇలా ఎందుకు మారుతున్నాడు ఆశ్రమాన్ని అంటే ఏది విశిష్టమైనదుందో, ఏది విశేషమైనదుందో, ఏది జీవితంలో పొందాలి అని శాస్త్రములు నిర్దేశిస్తున్నాయో దాన్ని పొందడం కోసమని ఈ ఆశ్రమంలోకి వెడుతున్నాడు. అంటే ఇంతకుముందు ఏ ఆశ్రమంలో ఉన్నాడని లెక్క? ఇంతకుముందు బ్రహ్మచర్యాశ్రమంలో ఉన్నాడు, బ్రహ్మచారిగా ఉన్నాడు. ఇప్పుడు ఏ ఆశ్రమంలోకి వెడుతున్నాడు అంటే ఇప్పుడు అతను గృహస్థాశ్రమంలోకి వెడుతున్నాడు. గృహస్థాశ్రమంలోకి వెళ్ళి బ్రహ్మచర్యాన్ని విడిచిపెడతాడు. ఇలా ఆశ్రమం మారవలసినటువంటి అవసరం ఒకటి ఉంది అని శాస్త్రం గుర్తించింది. అందరూ బ్రహ్మచర్యం నుంచి సన్యాసంలోకి వెళ్ళను కూడదు, అలా వెళ్ళడం చాలా ప్రమాదకరము అని ఒకటికి 10 మాటలు చెప్పాడు మహానుభావుడు వ్యాసుడు అనేకమైన పురాణాల్లో. కారణజన్ములకి చెల్లుతుంది అది. నేను అందరినీ ఒక గాట కట్టి చెప్పట్లేదు, ఎందుకంటే అలా అయితే నేను శంకరాచార్యుల వారి గురించి కూడా తప్పుగా చెప్పినట్టు అవుతుంది. ఎందుకంటే శంకరాచార్యుల వారు వివాహం చేసుకోలేదుగా. నేను కారణజన్మల గురించి ప్రస్తావన చేయట్లేదు, సామాన్యుల గురించి మాట్లాడుతున్నాను.
కాబట్టి ఆశ్రమం మారి విశేషమైన వస్తువుని పొందడానికి చేసేటటువంటి ప్రయత్నమునకు వివాహమని మొదటి పేరు. రెండవది పరిణయము. పరిణయము అంటే చుట్టూ తిరుగుట అని అర్థం. దేని చుట్టూ తిరగడం? అగ్నిహోత్రం చుట్టూ తిరగడానికి పరిణయము అని పేరు. అగ్నిహోత్రం చుట్టూ ఎప్పుడు పడితే అప్పుడు తిరగచ్చా? ఎక్కడో యజ్ఞం అవుతోంది, ఆ యజ్ఞంలో పూర్ణాహుతి అయింది, ఆ పూర్ణాహుతి అయిపోయిన తర్వాత దాని చుట్టూ తిరిగాడు, దాన్ని కూడా పరిణయము అని పిలవచ్చా? కాదు. వివాహానికి పర్యాయపదంగా పరిణయమన్న మాట మాట్లాడితే ఏ హోమం దగ్గర 16 మంది దేవతలను ఉద్దేశించి హోమం చేస్తారు చిట్ట చివరిలో. ఆ హోమం దగ్గర దంపతులు తిరిగేటప్పుడు ఎవరి చిత్తానుసారంగా వారు తిరగడానికి వీల్లేదు. దానికి ముందు బ్రహ్మముడి అని ఒక ముడేస్తారు. ఆవిడ చీర కొంగు, ఈయన ఉత్తరీయము రెండింటినీ కలిపి ముడి వేసేస్తారు. ముడి వేసిన తర్వాత వాళ్ళిద్దరూ ఏదో బట్టలు ముడేశారు కానండి, నేను ముందు నడుస్తాను ఆవిడ వెనకాతలు నడుస్తుంది అనకూడదు. ఈయన తన చిటికిన వేలు అందించాలి. ఆయన చిటికిన వేలును ఆవిడ పట్టుకుంటుంది. పట్టుకుని ఇద్దరూ కలిసి అగ్నిహోత్రానికి ప్రదక్షిణం చేస్తారు. అలా ప్రదక్షిణం చేసినప్పుడు దాని గుర్తు ఏమి అంటే, ఇక నుంచి ఈయన నడిపిస్తాడు, ఈయన నడిపించినటువంటి నడక ఏదో ఇది మంగళప్రదం, నేను ఈయన్ని అనుసరిస్తాను, అనుసరించి ఇద్దరం కలిసి ప్రస్థానం చేస్తాం. ఈ ప్రస్థానం ఎక్కడికెడుతుంది అంటే, ఇహమునందు సుఖములను పొందుతూ మేము అంత్యమునందు ఈశ్వరుణ్ణి చేరుకునేటటువంటి పథానికి వెడతాం అని చేసేటటువంటి ప్రమాణము పరిణయముగా అంటే ప్రదక్షిణంగా మారితే దాన్ని పరిణయము అని పిలుస్తారు. మిగిలిన వాటిల్లో అలా ఉండదు. పుణ్యం కోసం అగ్నిహోత్రం చుట్టూ తిరుగుతారంటే. మూడవది పాణిగ్రహణము. పాణిగ్రహణము అంటే ఆవిడ చేతిని ఈయన పుచ్చుకుంటారు. ఈ చెయ్యి పుచ్చుకోవడం ఎందుకు పుచ్చుకుంటారు అంటే, సంతానము కొరకు పుచ్చుకుంటే చెయ్యి అలా పుచ్చుకోవాలి. ఆవిడ చేతిని చాపేటప్పుడు పాణిగ్రహణంలో చేతిని దగ్గరికి పెట్టి ఇలా వేళ్లు కలిపి చాచకూడదు అని వేదంలో నిషేధం. వేళ్లు ఒకదానికొకటి తగలకుండా బాగా అరిచేతిని చాపి ఆడ